నంద్యాల ప్రజలకి, నంద్యాల మీడియా ప్రజ మీడియా వాళ్ళకి అందరికీ నా నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు ఈ మీడియా ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, నాకు ఈ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి రాష్ట్ర కార్యదర్శిగా నియమించినారు. అలానే మొన్న మన ఎమ్మెల్యే ఫరూక్ గారికి టీడీపీ తరపు నుంచి సీటు కన్ఫర్మ్ చేసినారు. సో ఇప్పుడు దానికి ఒక విషయం ఏమంటే, మైనార్టీ అని చెప్పుకునే ఫరూక్ గారికి ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను నేను. ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా మీరు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే మీరు, నలభై ఏళ్ళ నుంచి ఐదు సార్లు మినిస్టర్ పదవి అనుభవించిన మీరు, తర్వాత మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మీరు, నంద్యాల ప్రజలకి మీరు ఏం చేయలేక మీ కుటుంబ సభ్యులకి మీ వాళ్ళకి సాయం చేసుకుంటా మిగతా ప్రజలంతా ముస్లిం ప్రజలకి పక్కన పెట్టి మీ లాభం కోసం మీరు చేసుకున్న పనులను చేసుకుని తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఇది గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు మీరు టీడీపీ పార్టీకి మైనార్టీ పోస్టుకి అర్హత కాదని చెప్పేసి పక్కన పెట్టిన తర్వాత తర్వాత మిగతా లీడర్లు వచ్చినారు. మిగతా లీడర్లు అంతా గెలిచడం జరిగింది. తర్వాత భూమనాయుడు గారు టీడీపీలో రావడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి. కానీ మీ అసమర్థత వల్లనే ఈరోజు మీరు నంద్యాలలో పదేళ్లుగా మీరు ఎమ్మెల్యే సీట్కి కోల్పోవడం జరిగిందనమాట. కానీ ఇప్పుడు మీరు మళ్ళీ మీ సీట్ తీసుకొని నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ప్రజలకు మీరు దూరుతున్నారు. ప్రజలు ఎవరు నమ్మడానికి లేదు, ఎవరు నమ్మరు కూడా ప్రజలు మీకు. ముఖ్యంగా మైనార్టీ ప్రజలు మాత్రం అస్సలు నమ్మరు మీకు. ఎందుకంటే మీరు చేసిన పనులు కానీ అన్నీ అందరికీ గుర్తున్నాయి. ఫరూక్ గారు ఉత్త మాటల మాతి కూడా తప్ప కానీ చేతలు ఏం చేత కాదని చెప్పి చెప్పడం జరిగిందనమాట. తన పక్కన ఉన్న వాళ్ళకి మైనార్టీ వాళ్ళకి ఏం హోదాలు లేకుండా ఏం డెవలప్మెంట్ చేయకుండా ఎంతకు తీసుకొచ్చిన ఫరూక్ గారు ఈసారి కొత్తగా వచ్చి ఆయన చేసింది ఏం మురిగింది ఏం ఉండదు. అదే మన ఎమ్మెల్యే శిల్పారవి గారు వచ్చిన తక్కువ కాలంలోనే మైనార్టీ దగ్గర తీయడము, అన్ని అన్ని సేవా సంఘాలు తీయడము, ప్రతి మైనార్టీ ముస్లింలకి ఆడ ఆడోళ్ళకి సాయం చేయడము, ఎక్కడ ఏం జరిగినా కానీ తక్షణమే అక్కడ ఉండి ప్రతి ప్రజలకి అందుబాటులో ఉండి చేస్తున్న శిల్పారవి గారి మీద ఈ మధ్య ఫిరోజ్ గారు, ఫరూక్ గారు బురద చేయడం జరిగిందనమాట. ఫిరోజ్ గారు చెప్పాలంటే చాలా పిల్లవాడు. ఆయనకి ఈసారి ఆయనకు నోటికి వచ్చినట్టు మన ఎమ్మెల్యే రవి గారి మీద కానీ శిల్పమణి మీద కానీ మీరు ఎక్కడున్నారు, మీరు ఏ ఊరు మీది, మీరు లోకల్ కాదు నాన్ లోకల్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే లోకల్ నాన్ లోకల్ ఏంటి? పదిహేను ఏళ్లుగా ఇక్కడ నంద్యాలలో బతుకుతున్న వాళ్ళు నాన్ లోకలా అంటే వీళ్ళు వీళ్ళు లోకల్ కాదా వీళ్ళు అంటే వీళ్ళు లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి సృష్టించి మీరు లోకల్ అని చెప్పేసి చేసింది మీ ఉద్దేశించింది, మీరు ఉద్దేశించింది ఏంటి? ఇక్కడ మీరు చేసింది ఏం చేత కాగానే కదా పక్కన వాళ్ళంతా వచ్చి మొత్తం అక్కడ నంద్యాల సాయం చేయడం జరిగింది అనమాట. అలానే మన శిల్పమరెడ్డి గారు తన వంతు ఏదో రాజకీయంగా కానీ కాకుండా తన వంతు ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నంద్యాల అడుగుపెట్టడం జరిగింది. ఈ రోజు వరకు నంద్యాల ఆయన చేసిన సేవలు చాలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, సుమారు చాలా ఉన్నాయి. మీ సేవలో ఒక సేవ చెప్పండి, ఏం చేశారు మీరు? కోట్ల కోట్ల ఆస్తి సంపాదించుకొని మీరంతా సిటీలో సంపాదించుకొని మీరు మీ పిల్లలు బాగున్నప్పుడు నంద్యాలలో మాత్రం మా ఫరూక్ గారు మన శిల్పారవి మాత్రము నంద్యాల ప్రజలకు అండంగా ఉండి ఇక్కడ సేవ చేయాలని చెప్పేసి ఆయన ముందు నుంచి కష్టపడి చేస్తుంటే ఆ మీద బురద జల్లుతారా? అదే చెప్తున్నాను, మైనార్టీ ఫరూక్ గారికి ఒకటే చెప్తున్నాను, మీరు నంద్యాల గడ్డ నాది, నంద్యాల అడ్డ నాది అంటున్నారు. ఖచ్చితంగా ప్రజలు మీకు చాలా పెద్ద గడ్డ పెడతారు, గ్యారంటీకి పెడతారు మైనార్టీ వాళ్ళు. అదే కాకుండా ఇది ప్రజల అండదండలతో ఎదిగిన శిల్పారవి గారికి ఓడించడం మీ చేత కాదు. మైనార్టీ వాళ్ళు ఎవరు నమ్మరు మిమ్మల్ని. ఒక్క ఒక్క స్థానం చూపించండి, మీరు మినిస్టర్లుగా ఉన్నప్పుడు ఒక్క స్థానం చూపించండి, ఏ ప్రజలు మైనార్టీ వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినారు? మైనార్టీ పక్కన పెట్టండి, మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ కానీ ఏ కులస్తులను కానీ మీరు సపోర్ట్ చేయలేదు. ఎంతవరకన్నా మీ స్వలాభము మీ లాభం చూసుకుని బతికినారు తప్ప కానీ ఇంతకు మీరు చేసింది ఏం లేదు. ఎనభై ఐదులో ఫస్ట్లో ఎమ్మెల్యే సీట్గా టీడీపీ హయాంలో మీకు సీట్ కన్ఫర్మ్ అయినప్పుడు మొట్టమొదటిసారికి మా నాన్నకి మీకు ఇద్దరికి సీట్ కన్ఫర్మ్ అయింది. ఆ రోజు మా నాన్న చేసిన సాక్రిఫైస్కే ఈ రోజు ఎమ్మెల్యేగా మీరు ఎదుగుతున్నారు మార్కెట్లో మీరు. కానీ మా కుటుంబం కాదు, నంద్యాల ఉన్న పెద్ద పెద్ద ముస్లిం కుటుంబాలకు దూరం పెట్టి మీ చలామణి చేసి మీరు బతుకుతున్నారు కాబట్టి మీకు ఇంకా నువ్వు చెల్లినట్టు నంద్యాల ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మీకు. రాబోయే రోజుల్లో రాబోయే రోజులు కాదు, వచ్చే ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా డెబ్బై వేల మెజార్టీతో మన శిల్పారవికి నేను గెలిపించుకుంటాము. మైనార్టీ మొత్తం సంఘాలు కానీ ఆర్గనైజేషన్స్ కానీ మొత్తం మైనార్టీ వాళ్ళు మొత్తం శిల్పారవికే సపోర్ట్ ఉన్నారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. మేము భయపడము, ఎవరు కాదు. ఫిరోజ్ గారు కూడా ఒకటే మాట చెప్తున్నాను, రాజకీయం చేయు అంతే తప్ప కానీ నోటికి వచ్చినట్టు మాత్రం ఎవరి మీద నింద చేయొద్దు. రాజకీయం చేయ, మాటలు చెప్పు, మీరేం అభివృద్ధి చేసినారు వాళ్ళేం అభివృద్ధి చేసినారు చెప్పి చెప్పు తప్ప కానీ నోటికి వచ్చినట్టు నువ్వు ఎంత అది ఎంత చెప్పుకుంటా మాత్రము ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. మేము సైనికులుగా శిల్పారవి అన్నకి మేము అండగా నిలబడి ఉంటాం. శిల్పారవిని టచ్ చేయాలంటే ఫస్ట్ మైనార్టీ వాళ్ళకి మమ్మల్ని టచ్ చేయాలి. మీరు మమ్మల్ని టచ్ చేసి శిల్పారవికి టచ్ చేయొచ్చు మీరు. అంతవరకు మీరు ఏం చేయలేరు. ఇదే చెప్తున్నాను, ఖబర్దార్. మీరు ఇంకొకసారికైనా రవి గారి గురించి ఏమైనా తప్పు మాట్లాడితే మాత్రము ముందుకు నేనుండి మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు నేను ఈ మీడియా పెట్టడం వల్ల దానికి కారణం ఒకటే ఒకటి, మైనార్టీ ప్రజలు ఫరూక్ గారికి నమ్మరు. అందుకోసమే చంద్రబాబు నాయుడు కూడా ముస్లిం మైనార్టీ వాళ్ళకి ఏదో చేస్తా అని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు నూట పంతొమ్మిది స్థానాలు ఒక్క సీట్ ఫరూక్ గారికి ఇచ్చి న్యాయం న్యాయం చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇది చాలా అన్యాయం. ఇది పట్టుమని మూడు సీట్లు లేకపోయినాడు, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేని చంద్రబాబు నాయుడు ఈ రోజు మైనార్టీ సీట్లు అడుగుతాడా? ఈ రోజు పొత్తులు పెట్టుకుని జనసేన పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీ పొత్తు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు ఏదో ఒకటే మాట చెప్తున్నాను, పొత్తులు పెట్టుకుని ఎప్పుడు నువ్వు గెలవలేదు, గెలవ కూడా లాస్ట్కి. నెక్స్ట్ వచ్చి జగన్, ఖచ్చితంగా జగన్ మళ్ళీ సీఎంలకు చూస్తాం మేము. పొత్తులు పెట్టుకుని ఇంతకుముందు చేసిన రాజకీయాలు చాలా చేసినారు మీరు టీడీపీ హయాంలో. ఏ పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకున్నా కరెక్ట్ ఎలక్షన్లు గెలిచిన తర్వాత పొత్తున్న వాళ్ళు మొత్తం పక్కన దుబ్బడం మీ అలవాటు. అది అన్ని నక్క జుత్తులు ఎవరు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇదే మాట చెప్తున్నాను. రాష్ట్ర కార్యదర్శిగా నేను ఈ రోజు మీ మీ పార్టీలో ముప్పై ఏళ్ళుగా నేను పనిచేసిన నేను ఈ రోజు మీ మొత్తం చరిత్ర అనేది మొత్తం ప్రజలకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఖచ్చితంగా మాత్రం ప్రజలు అందరినీ చూస్తున్నారు. మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. వచ్చే రెండు రెండు వేల ఇరవై నాలుగులో సీఎంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చూడ చూస్తాం మేము. ధన్యవాదాలు.